దేశవ్యాప్తంగా మరి బడుగు బలహీన వర్గాలు, ఉన్నత వర్గాల పేదలు, దళితులందరూ కలిసి మరి పెద్ద ఎత్తున సావిత్రిబాయి పూలే గారి జయంతిని జరుపుకుంటున్నాం. నూట తొంభై నాలుగేళ్ళ సావిత్రిబాయి పూలేను ఇప్పటికి కూడా మరి రోజు రోజుకు చైతన్యవంతమైనటువంటి ఈ యొక్క జాతి ప్రజలు ఆమె చేసిన గుణగణాలు ఆ రోజుల్లోనే మరి ఆమె తొమ్మిదవ ఏట పన్నెండేళ్ల కుర్రాడైన మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహమాడి మరి
సైడు
కొన్ని సంవత్సరాల తర్వాత మరి ఆ యొక్క సావిత్రిబాయి పూలేకు చదువులు నేర్పించి మరి ఈ దేశంలో వదిలినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే మహాధన్యుడు.
సైడు.
ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం, పురుషుల కంటే పోటీపడి ఇంకా ముందుకు ఎదుగుతున్నటువంటి మన మహిళా సోదరిమణులు అన్ని రంగాలలో ముందుంటున్నారంటే కారణం సావిత్రిబాయి పూలే. ఆ రోజులలో మరి ఎంతో నిబ్బరాలకు ఓర్చుకొని పేడ నీళ్లు చల్లినా, ఆమెను ఎంతో అవమానపరిచిన మరి ఆమెను ఒక టీచర్గా తీర్చిదిద్ది మహిళలకు, బాలికలకు మరి పాఠాలు చెప్పి ఎంతోమందిని విద్యావంతులను చేసినటువంటి తల్లి సావిత్రిబాయి పూలే. అలాంటి తల్లిని మనము ఈరోజు జయంతి జరుపుకుంటున్నాం. మరి ఈ జయంతికి వచ్చిన మన ముఖ్య అతిథి నాగేశ్వరన్న, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆయన మరి టీచర్గా రిటైర్డ్ అయ్యాడు. మరి ఈరోజు ఆమెను గవర్నమెంట్ ప్రోగ్రామ్గా తీర్చిదిద్దాలని మరి ఈరోజు అన్ని పాఠశాలల్లో గవర్నమెంట్.